సింధూర అలాగే చంటి వాళ్ళిద్దరూ ఇంకా ఇంటికి రాలేదని చెప్పి చంచలమ్మ అయితే కంగారు పడుతూ ఉంటుంది. అది చూసి కేశవ్ అయితే ఎందుకు చంచలమ్మ కంగారు పడుతున్నావు, వాళ్ళ నాన్నగారికి బాగానే ఉందని తెలిసిందన్నావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో చంచలమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, అవునండి బాగానే ఉంది, కానీ బసవ వాళ్ళ ఇంటికి వెళ్ళక ముందే సింధూర అలాగే చంటి వాళ్ళిద్దరూ బయలుదేరి వచ్చేసారంట, కానీ ఈవేళ అయినా ఇంకా ఇంటికి రాలేదని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ఇంట్లో వాళ్ళంతా అలా మౌనంగా చూస్తూ ఉంటారు. ఇంతలో కేశవ్ వాళ్ళ చెల్లి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇంత టైం అయినా సరే మన ఇంటి ఆడపిల్ల గడప దాటి ఇంకా ఇంటికి రాలేదంటే ఊరు కోడై కూస్తుంది వదినా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని చంచలమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఊరు కోడై కూయడం కాదు, ముందు మన ఇంట్లో వాళ్ళే నోరు మూసుకొని ఉండకుండా ఉన్నారు, మన ఇంట్లో వాళ్ళే నానా మాటలు అంటూ ఉన్నారు, మీకెందుకు మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పి చంచలమ్మ అంటూ ఉంటుంది. అది విని కేశవ అయితే నువ్వేమీ కంగారు పడకు చంచలమ్మ, ఎక్కడో ఏదో జరుగుంటుందిలే, వస్తారు ఏం కాదని చెప్పి అంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.